హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ నమస్కారం. ఈరోజు పాపం గురించి తెలుసుకుందామండి. మామూలుగా అంటుంటారు కదా, ఎవరు చేసిన పాపం వారు అనుభవిస్తారులే అని. అలాగే కొన్ని సందర్భాల్లో మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన కూడా మనకు వేరొకరి కర్మ అంటుకుంటూ ఉంటుంది. అందుకు సంబంధించిన కథ ఒకటి చెప్తాను వినండి. ఒక బ్రాహ్మణుడు పితృకార్యం చేస్తున్నాడు. పాలు పెరుగు పోసే గొల్లమ్మాయి తన ఇంటి నుండి ఈయనకు పెరుగు పోయాలని బయలుదేరింది. కానీ తట్టలో పెట్టుకున్న పెరుగు కుండకు పైన పెట్టిన బట్ట గాలికి తొలగి తొలగింది. అదే సమయానికి ఒక గరుడ పక్షి ఓ పాముని భూమి నుండి ఎగరేసుకుపోతూ ఉంది. తన ప్రాణరక్షణ కోసం చేస్తున్న పోరాటంలో పాము కక్కిన కాలకూట విషం ఈ పెరుగుకుండలో పడింది. ఇదేమీ తెలియని ఆ గొల్లవనిత బ్రాహ్మణుడి ఇంట్లో ఆ పెరుగు పోసి వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు ఆ పెరుగును తన ఇంటి పితృకార్యమునకు వచ్చిన వేద బ్రాహ్మణులకు ఆహారంలో వడ్డించగా వారు చనిపోయారు. ఇది జరిగిన తర్వాత ఆ గ్రామంలో ఈ విషయాన్ని పెద్దగా చర్చించటం మొదలు పెట్టారండి. తర్వాత కొంతమంది ఆ గొల్లపాపది తప్పన్నారు, కొందరు పాముది తప్పన్నారు, కొందరు గరుడ పక్షిది తప్పన్నారు, కొందరు బ్రాహ్మణుడిదే తప్పన్నారు. ఇలా వాదించుకుంటూ ఉన్నారు. ఈ వాద ప్రతివాదంలో యమలోకం దాకా వెళ్ళాయి. చిత్రగుప్తుడు, ప్రభు, పాపము ఎవరికి చెందుతుంది అని తన ప్రభువైన యమధర్మరాజుని అడిగాడు. దానికి చిత్రగుప్త, ప్రకృతి సిద్ధంగా జరిగిన విషయాలకి పాపం ఎవరికీ చెందదు. ఆకలిగొన్న పక్షి తన ఆహారం కోసం పాముని తనికెళ్ళటం సహజం. అది ప్రాణభయంతో విషం కక్కుట సహజమే. గాలికి పెరుగుకుండ మీద ఉన్న బట్ట తొలగటము సహజమే. నివేదనకు భోక్తలు మరియు అతిథులకు పెట్టే అన్నం ముందే రుచి చూడం కదా, అది సహజ ధర్మం. అలా చూస్తే ఎంగిలి దోషం వస్తుంది కనుక బ్రాహ్మణుడు రుచి చూడకుండా వడ్డించాడు. ఇలా సహజంగా జరిగిన సంఘటనలకు పాపం అంటావేమిటి? ఏమైనా పాపం గీపం ఉంటే అక్కడ భూలోకంలో ఈ ధర్మ సూక్ష్మాలు తెలియకుండా పాపం వీరిది వారిది అని ధర్మ నిర్ణయం చేస్తున్నారు చూడు, వారికి పంచు ఈ పాపాన్ని అందరికీ అని తీర్పు ఇచ్చాడు యమధర్మరాజు. కాబట్టి మనము ధర్మ సూక్ష్మాలు ఏమీ తెలియకుండా ఏది తప్పో ఏది కరెక్టో, ఎవరు ఏ పరిస్థితుల్లో ఎలా చేశారనే విషయాలు మనం ఇరువైపుల నుండి కనుక్కోకుండా ఎవరిని జడ్జి చేయకూడదండి. అలా చేస్తే గాలి మాటలు, పుకార్లు, ఈ చాడీలు చెప్పే ఈ మాటలంతా పనిగా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కదండి. వాళ్ళంతా ఇలా చేస్తుంటే ఆ పాపం మనకు అంటుకుంటుంది, ఇంకెవరికి అంటుకోదు. అందుకోసం జాగ్రత్త సుమా అందరూ. Bye friends, see you in the next video.